హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈ వీడియోలో మనం c-section అంటే ఏమిటి, ఎప్పుడు చేస్తారు, తర్వాత ఎలా రికవర్ అవ్వాలో కూడా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామందికి డౌట్ ఉంటుంది కదా, c-section అంటే డేంజరా, ఎలా ఉంటుంది అనే డౌట్ అయితే ఫస్ట్ pregnancy వాళ్ళకి కంపల్సరీగా ఉంటుంది. ఆ డౌట్ క్లియర్ చేయడానికి అసలు ఈ c-section అనేది ఏ రీజన్ వల్ల చేయాల్సి వస్తుందో మీకు ఈ వీడియో ద్వారా క్లారిటీ వస్తుంది. వీడియో మిస్ చేయకుండా చూడండి. What is C-section? C-section అంటే surgical delivery. Doctor stomach and యూటెరస్ని cut చేసి బేబీని డెలివరీ చేస్తారు. యూజువల్లీ సేఫ్ ప్రొసీజర్ ఇది, బట్ డాక్టర్ డిసైడ్ చేస్తారు based on mother and baby condition. C-section చేయడానికి కొన్ని రీజన్స్ ఉంటాయి, అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. Normal delivery ట్రై చేస్తారు ఫస్ట్, కానీ కొన్ని సిచ్యువేషన్స్లో సేఫ్టీ కోసం c-section use చేస్తారు. ఫస్ట్ రీజన్ వచ్చేసి బేబీ పొజిషన్ రాంగ్గా ఉండడం. లైక్ బ్రీచ్ లాగా ఉంటే బేబీ హెడ్ అనేది పైకి ఉంటుంది కాబట్టి మనకి నార్మల్ చేయడం వీలవ్వదు, కాబట్టి c-section చేస్తారు. నార్మల్ కావాలంటే మాత్రం బేబీ హెడ్ అనేది డౌన్ సైడే ఉండాలి. సెకండ్ రీజన్, బేబీ సైజ్ ఎక్కువ ఉండడం. మదర్ పెల్విస్లో పాస్ అవ్వకపోవచ్చు సైజ్ ఎక్కువ ఉండడం వల్ల, దీనివల్ల కూడా మనకి c-section చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ రీజన్, మల్టిపుల్ బేబీస్ ఉండడం. లైక్ ట్విన్స్, ట్రిప్లెట్స్ ఉంటారు కదా, అప్పుడు చేయాల్సి వస్తుంది సిజేరియన్. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్లెజెంటా లో ఉన్న situation. Next reason, baby heart beat drop అవ్వడం డ్యూరింగ్ లేబర్స్. లేబర్స్ టైంలో హార్ట్ బీట్ డ్రాప్ అయినా కూడా సిజేరియన్ చేయాల్సి వస్తుంది. Next reason, previous C-section scar వీక్గా ఉండడం వల్ల కూడా చేయాల్సి ఉంటుంది. లేబర్ టైం ఎక్కువ పడడం లేదా పెయిన్ స్టాప్ అవ్వడం ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా చేయాల్సి వస్తుంది అనమాట. Mother health issues like BP, sugar, thyroid ఇలాంటివి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా తప్పనిసరిగా సిజేరియన్ చేయాల్సి వస్తుంది. c-section తర్వాత recovery ఎలా అవ్వాలో మనం ఇప్పుడు చూసేద్దాం. c-section తర్వాత బాడీకి హీలింగ్ టైం కావాలి. సో పేషెన్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. First 24 hours rest mandatory. హాస్పిటల్లో IV and pain relief medication ఇస్తారు. 2-3 డేస్లో స్లోలీ వాక్ చేయడం స్టార్ట్ చేయాలి. డైజెషన్ హెల్ప్ అవుతుంది కాబట్టి ఇది కంపల్సరీగా చేయాల్సింది. వీక్ 1-2 అంటే 1-2 వీక్స్లో చేయాల్సింది ఏంటంటే స్టిచెస్ పెయిన్ తగ్గుతుంది. Avoid heavy work. Heavy work అయితే అసలు చేయకండి. 1 month most mothers normal activity start చేస్తారు 1 మంత్లో. 6 వీక్స్ తర్వాత అయితే డాక్టర్ చెకప్ కంపల్సరీగా వెళ్ళాల్సి ఉంటుంది. recovery tips ఇప్పుడు చూద్దాం. c-section తర్వాత ఫాస్ట్గా రికవర్ అవ్వాలంటే హెల్దీ ఫుడ్ మెయిన్ అనమాట. Protein and iron rich food like eggs, milk, dal, leafy veggies ఇలాంటి చాలా important. Next water and fruits water ఎక్కువ తాగాలి, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. Proper sleep and stress avoid చేయాలి.
ఎక్కువగా పడుకోవడం వల్ల చాలా మంచిది, మనకి బాడీ రిలీఫ్ అయితే ఉంటుంది. స్ట్రెస్ కూడా అవాయిడ్ చేయండి. హెవీ వెయిట్ లిఫ్ట్ చేయకూడదు. డాక్టర్ సజెస్ట్ చేసిన మెడిసిన్స్ అండ్ ఎక్సర్సైజ్ రెగ్యులర్గా ఫాలో చేయాలి. లాస్ట్ అండ్ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే c-section కూడా సేఫ్ డెలివరీ మెథడే. అయితే మీరు ఇందులో టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. నాకు c-section చేస్తున్నారు ఏమవుతుందో అనే టెన్షన్స్ అయితే అస్సలు ఉంచుకోకండి. ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మదర్ అండ్ బేబీ సేఫ్టీ కోసమే ఈ c-section అనేది చేస్తారు. సో డాక్టర్ అడ్వైస్ ఫాలో చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. And ఇంకా ఏ టాపిక్స్ మీద మీకు వీడియోస్ కావాలో కామెంట్ చేయండి.